ఇంగ్లీష్ యాప్లు, ఇంగ్లీష్ యాప్.
ఐక్యత అంగన్వాడీ కార్మికుల జిందాబాద్ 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 జిందాబాద్.
పది రోజుల నుంచి అంగన్వాడీ సమ్మె కొనసాగుతూ ఉంది. మా కంట శ్వాస తప్పితే, మేము కాకుల్లాగా అల్లాడడం తప్పితే ఈ ప్రభుత్వ విధానం ఏమీ మార్చడం లేదు. కానీ నీరు చల్లే విధానంగా అంగన్వాడీ వాళ్ళ మీద మేము మట్టి ఖర్చులకు ఇచ్చామంటున్నారు. మట్టి ఖర్చులకు మమ్మల్ని చనిపోమంటున్నారు ఈ ప్రభుత్వం. అప్పుడే చచ్చిపోండమ్మా, మీ మట్టి ఖర్చులకు ఇస్తున్నాను అంటున్నారు. మట్టి ఖర్చులకు మాకు అవసరం లేదు. మాకు ప్రతి నెల వేతనం సరిపడ వేతనం ఇవ్వండి, మా శ్రమ దోపిడీ చేయబాకండి అని మేము విన్నవించుకుంటుంటే వాళ్ళు చెప్తున్నారు మేము యూనిఫామ్ కొన్ని కోట్లు పెట్టాం అంగన్వాడీకి యూనిఫామ్ అంటున్నారు. ఒక్కసారి ప్రజలందరికీ మేము యూనిఫామ్ చూపిస్తాము. పలుచాటి అసలు వంద రూపాయలు కూడా ఖరీదు చేయని చీర జాకెట్ ఇచ్చారు. ఆ చీర కిందకి పావడా లేదు, రై కింద లైనింగ్ వేసుకోవడానికి లైనింగ్ లేదు, జాకెట్ కుట్టుకూలు లేదు. అంత నాశకరమైనవి ఇచ్చి ఈ ప్రభుత్వం అంగన్వాడీల మీద లెక్కల గారడీ ప్రకటిస్తుంది కొన్ని కోట్ల యూనిఫామ్ అని.
ఆర్ట్ గ్లాస్ ఎడ్జ్ భారతదేశం యొక్క ఆర్కిటెక్చర్ మరియు ఇంటీరియర్ గ్లాస్ షోరూమ్ ఇప్పుడు మన nellore లో. మా యొక్క ప్రత్యేకతలు
Decorative mirrors, designer glass, glass furniture, toughened glass, laminated glass.
Glass pillars, ceramic glass మొదలగునవి లభించును. విచ్చేయండి Art Glass Edge, S S Grand, Magunta Layout, mini bypass road, Nellore.
అసలు ఈ ప్రభుత్వ విధానమే ఆ విధంగా ఉంది. నా అక్క చెల్లెళ్ళు ఈ ప్రభుత్వం ఆడపడుచులు, నాకు నేను ఆడపడుచుల పక్షపాతిని అని అంటున్నారు. అంగన్వాడీ వాళ్ళమి ఎవరిమి? అంగన్వాడీ వాళ్ళమి ఎవరిమి? చిన్న బిడ్డలు కని వదిలేసినప్పటి నుంచి అంగన్వాడీ టీచరు ఆయా తల్లుల కన్నా కూడా ఎక్కువగా చూస్తున్నాము. వాళ్ళ భావి భవిష్యత్తు మేము తీర్చిదిద్దుతున్నామంటే మమ్మల్ని నడీలు లాగిన ఈ ప్రభుత్వం గ్రామాల్లో ప్రజల్ని పేద తల్లిదండ్రులు కూలీ లేకుండా చేసింది, బిడ్డలకి కడుపు నిండా అన్నం లేకుండా చేసింది. వాళ్ళ పరిస్థితి దయనీయంగా ఉంది. వాళ్ళు ఎక్కడంటే అక్కడ అంగన్వాడీ తల్లులు అమ్మ మీరు రండి రండి మేము మీకు మద్దతు ప్రకటిస్తాం, మీ పొట్లు నిండేదాకా అని చెప్తా ఉన్నారు. కాబట్టి మేము మేము ఒకటే చెప్తున్నాము, ఈ ప్రభుత్వానికి మాకు వేతనం పెంచండి, మేము చచ్చిపోయినాక మాకు మట్టి ఖర్చులు వద్దు, మాకు అరవై రెండు సంవత్సరాలు వద్దు, అరవై సంవత్సరాలకే మీ యాప్లు మీ పని ఒత్తిడితో మాకు షుగర్, హార్ట్ అటాక్, బీపీలు వస్తున్నాయి. కాబట్టి మాకు ప్రతి నెల వేతనమే కావాలి. కాబట్టి ధరలు అనుగుణ్యంగా పెరిగినాయి, పెరిగిన ధరలకు అనుగుణ్యంగానే మేము వేతనం అడుగుతున్నాము. మేమేమి మీరు తీర్చలేని కోరికలు మేమేమి అడగట్లేదు. కాబట్టి మీరు మాయ మాటలు అవి చేసాం ఇవి చేసామని ప్రజలకు తెలియపరిచి ఏదో చేసేసినట్టు మాత్రం ఈ ప్రభుత్వం చెప్పబాకండి. మేము మా జీతం పెంచేంత వరకు ఈ సమ్మెని కొనసాగిస్తానే ఉంటాం.